Hello hi friends, good afternoon అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా ఫ్రెండ్స్? మధ్యాహ్నం లంచ్ చేశారా లేదా? మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేను చిడిపత్తుకు వచ్చినాం, అయిపోయింది. అన్నం తిని మళ్ళీ ఊరు ఊరొద్ది చేను పోవాలి ఫ్రెండ్స్. అక్కడ కలుపు తీయాలి, అక్కడ కూడా పత్తి ఉంది. హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి అందరు.
చేతులు ఖాళీ లేవు, చేతులు ఖాళీ లేవు, చేతులు ఖాళీ లేవు.
తిందురానన్నానండి ఇంతమంది. నీకు కా చేతులు ఇరుఫతలే. చూడండి ఫ్రెండ్స్, ఏమేమి తింటున్నారంటే కారము, క్యాబేజీన, పూతగడ్డ.
అతల బేకాయ్ బేకాయ్.
కారము పూతగడ్డ తింటున్నారు ఫ్రెండ్స్. తిందురా అండి, మేమైతే తింటున్నాం. చూడండి చుట్టుపక్కల పొలాలు. మా పిల్లలు చేపలకి
నిన్న సొన్నిగల సొన్నిగలు అయిపోయింది.
అన్నం వేస్తున్నారు ఫ్రెండ్స్. బావిలో కనిపిస్తుంది బావి, ఎంత పైకున్నా చూడండి వాటరు. చేపలకి వేస్తున్నారు అన్నము. చూడండి ఫ్రెండ్స్.